కాంగ్రెస్ పార్టీ ఒక ఆహ్వానం ఇచ్చింది. ఎవరికి? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి. కాంగ్రెస్ పార్టీ నిర్వహిస్తున్న ర్యాలీ ఏదైతే ఉందో ఓట్ చోర్ అనే కార్యక్రమానికి సంబంధించి ఒక ఉద్యమం చేస్తోంది దేశవ్యాప్తంగా. రాహుల్ గాంధీ దీనికి ఒక రకంగా ఆజ్యం పోశారని చెప్పాలి. దేశవ్యాప్తంగా ప్రధానంగా బీహార్ ఎన్నికల నేపథ్యంలో అక్కడ ఈసీ తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో ఓట్లకు సంబంధించి దాదాపు లక్షకు పైగా ఓట్లయితే తీసేశారు. ఈ నేపథ్యంలో ఓట్ చోర్ అనే ఒక ఉద్యమాన్ని అయితే తెర మీదకు తీసుకొచ్చారు. ఆ ఉద్యమానికి చాలా పార్టీలు మద్దతు ఇస్తున్నాయి. తాజాగా మాణిక్యం ఠాగూరు సంచలన వ్యాఖ్యలు చేశారు. జగన్మోహన్ రెడ్డి ఏదైతే రాహుల్ గాంధీకి Chandrababu నాయుడు గారికి ఇద్దరు టచ్లో ఉన్నారు, హాట్ లైన్లో మాట్లాడుకుంటున్నారు అంటూ ఆరోపణలు చేశారు. ఆ నేపథ్యంలో సవాలు విసురుతూ నువ్వు బీజేపీతో కనుక మీరు టచ్లో లేకపోతే, బీజేపీ అమిత్ షా అలాగే నరేంద్ర మోడీతో మీరు టచ్లో ఉన్నారు, అలా లేకపోతే ఈ ఉద్యమంలో పాల్గొనండి, దీనికి మద్దతు ఇవ్వండి అని ఒక సవాల్ విసిరారు. అంటే అనవసరంగా జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీని కిలికారని అనుకోవాలా? ఇప్పుడు ఒకవేళ మద్దతు ఇవ్వకపోతే కాంగ్రెస్ పార్టీ రేపు చేసే ప్రచారం ఏంటి? బీజేపీతో లాలూచి ఉంది Jagan కి అనేది కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ప్రచారం చేస్తుంది. ఆల్రెడీ మొదలుపెట్టింది, షర్మిల గారు ఆల్రెడీ మొదలుపెట్టారు. ఇప్పుడు దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ఈ ఉద్యమానికి ఎన్డీయేతర పక్షాలన్నీ ఖచ్చితంగా సపోర్ట్ చేస్తున్నాయి. అలాగే ఇలా తటస్థంగా ఉన్న పార్టీలను కూడా వాళ్ళు ఆహ్వానిస్తున్నారు. అలాగే అంటే ఐఎన్డీఏ కూటమిలో లేని పక్షాలను కూడా ఆహ్వానిస్తున్నారు. అందులో వైఎస్ఆర్సీపీ ఒకటి. ఒక రకంగా ఇండైరెక్ట్గా ఈ సవాలు విసిరిన నేపథ్యంలో ఆయన ఆ సవాలు విసిరారు. ఈ ఉద్యమానికి హాజరైతే బీజేపీకి నాకు ఎలాంటి సంబంధం లేదని చెప్పుకోవడానికి ఉంటుంది. హాజరు కాకపోతే అదిగో బీజేపీ సానుకూలంగానే ఉన్నారు, బీజేపీతో టచ్లోనే ఉన్నారు అనే సంకేతం ప్రజల్లోకి వెళ్తుంది. ఒక రకంగా అనవసరంగా కాంగ్రెస్ని కెలికారా, లేదు అంటే ఇప్పుడు కాంగ్రెస్ ఆహ్వానాన్ని మన్నించి ఆయన ఆ ఉద్యమానికి సపోర్ట్ చేస్తారా, మద్దతు ఇస్తారా అనేది కూడా చూడాలి.